నమస్తే అండి. DHANU RASI వారికి జనవరి 12వ తేదీ నుండి జనవరి 18వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసు. DHANU RASI వారు ప్రతి విషయంలో బాధ్యతగా వ్యవహరించవలసిన సమయం ఇది. ప్రతి పనిలో కూలంకషంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది అనుకూలమైన సమయం. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం మరియు సహకారాలు లభిస్తాయి. మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి విశ్వాసంతో పూర్తి చేస్తారు. మీరు అనుకున్న పనులు పూర్తి అయ్యే వరకు బయట వ్యక్తులతో చర్చించకండి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. బయట వ్యక్తులను ఎక్కువగా నమ్మే ప్రయత్నం చేయకండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు రుణాలు ఉన్నట్లయితే వాటిని తీర్చే మార్గం లభిస్తుంది. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఇంట్లో శ్రీచక్ర యంత్రాన్ని పెట్టండి. కొన్ని రుణ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వృధా ఖర్చులు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఖర్చులపై దృష్టి సాధించవలసిన సమయం. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తారు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ బదిలీలు అయ్యే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ లాభాలు సాధిస్తారు. విద్యార్థులకు అనుకూలమైన సమయం ఇది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామి ప్రతి విషయంలో మీకు అండగా నిలుస్తుంది. సంతోషంగా ఉంటారు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసే వారికి ఇది అనుకూలమైన సమయం కాదు. స్నేహితులతో దూకుడుగా ఉండకండి. కొన్ని విరోధాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.